చిల జిల్లాలో ఈరోజు జిల్లా గర్ల్స్ కన్వెన్షన్ అనేది నిర్వహించుకోవడం జరిగింది జిల్లా గర్ల్స్ కన్వీనర్గా సంజన కో కన్వీనర్గా వైష్ణవిని ఎన్నుకోవడం జరిగింది అదేవిధంగా జూనియర్ కళాశాలలో కూడా కళాశాల కమిటీ వేసుకోవడం అనేది జరిగింది మొత్తం ఇరవై ఒక మందితో కమిటీ వేసుకోవడం జరిగింది కన్వీనర్ కో కన్వీనర్లు కూడా ఎన్నుకోవడం అనేది జరిగింది కళాశాల యొక్క స్థితిగసు స్థితిగతుల గురించి తెలుసుకోవడం అనేది జరిగింది అదేవిధంగా జూనియర్ కళాశాల శిథిలావస్థలో ఉండడం వలన నూతన భవనాన్ని ప్రవేశపెట్టాలి అదేవిధంగా వీళ్ళ గ్రౌండ్ ఉంది కానీ సరిపడా సౌకర్యాలు అది లేవు కాబట్టి వాటి సౌకర్యాలు కల్పించాలి ఈరోజు జూనియర్ కళాశాలలో ల్యాబ్స్ ఉన్నాయి కానీ ఎక్విప్మెంట్ లేకపోవడం వల్ల విద్యార్థులు ఇబ్బంది పడుతున్న దుస్థితి ఏర్పడుతుంది కాబట్టి అధికారులు తక్షణమే జూనియర్ కళాశాలను విజిట్ చేయాలి అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈరోజు దేశవ్యాప్తంగా చూసుకున్నట్టయితే అమ్మాయిల పైన సగం ఎన్నో అత్యాచార ఘటనలు పెరిగిపోతూ ఉన్నాయి కాబట్టి వాటిపైన ఒక చర్యలు తీసుకోవాలి అదేవిధంగా ఉన్న చట్టాలను పక్కనబందిగా అమలు చేయాలి ఈరోజు అభయ చట్టాలు కానీ నిర్భయ చట్టాలు కానీ టీమ్స్ కానీ అవన్నీ ఏర్పాటు చేయాలని కోరుతున్నాము అదేవిధంగా ఈరోజు జూనియర్ కళాశాలకు ఉచిత బస్ పాస్లు ఇవ్వాలి మధ్యాహ్న భోజనాన్ని ఏర్పాటు చేయాలి కాబట్టి ఈరోజు ఎస్ఎఫ్ఐ డిమాండ్ అనేది చేయడం అనేది జరుగుతుంది నా పేరు పూజ ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కలిసి నగరంలో రాజన్న సిరిసిల్ల జిల్లా కాలేజీలో మనం గర్ల్స్ కా గర్ల్స్ కన్వెన్షన్ కమిటీ వేసుకోవడం జరిగింది ఇదే ముందు తోటి కమిటీ వేయడం జరిగింది అందులో కన్వీనర్గా దీక్షితని కో కన్వీనర్గా వైష్ణవని ఎన్నుకోవడం జరిగింది కాలేజీలో ఉన్న ప్రాబ్లమ్స్ని ఇంకా భవనం సరిగ్గా లేదు ఇందులో ఈ కాలేజీలో ల్యాబ్స్ ఉన్నాయి కానీ ఎక్విప్మెంట్స్ సరిగ్గా లేదు ల్యాగ్స్ సరిగ్గా జరుగుతలేవు వాష్రూమ్స్ సరిగ్గా లేవు ఖచ్చితంగా అధికారులు కాలేజీని ఇన్విటిటేషన్కి రావాలి ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ని ఖచ్చితంగా తొందరగా సాల్వ్ చేయాలి ఇవి డిమాండ్స్ అనే డిమాండ్స్ నా పేరు సందన డిస్ట్రిక్ట్ గర్ల్స్ కన్నా